హైదరాబాద్ రవీంద్ర భారతిలో ప్రముఖ నృత్యకారిణి, పద్మశ్రీ పురస్కార గ్రహీత డాక్టర్ పద్మజారెడ్డి నృత్యకళా ప్రదర్శన ఆకట్టుకుంది. కాకతీయం మూడో భాగం పేరుతో నిర్వహించిన ఈ నృత్య ప్రదర్శనకు సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. కాకతీయుల నాటి సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు తెలియజేసేందుకే వరుసగా ఈ ప్రదర్శనలు నిర్వహిస్తున్నట్లు పద్మజారెడ్డి తెలిపారు. కళలు, సంస్కృతి, సాహిత్యాభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక ప్రోత్సాహం అందిస్తుందని మంత్రి జూపల్లి తెలిపారు.
ఈరోజు కళ్లకు కట్టినట్టుగా కాకతీయ వైభవం, కాకతీయుల యొక్క పరిపాలన, కాకతీయ యొక్క సంస్కృతి, సాంప్రదాయం, యుద్ధ తంత్రాలను కూడా ఈ యొక్క నృత్య రూపకం ద్వారా కళ్ళ కట్టినట్టుగా కనపడతా ఉంది. నిజంగా మీరు ఇంత గొప్పగా దేశ విదేశాలు తిరుగుతూ దీనికి పూర్తిగా అంకిత భావంతో, అంటే ఒక ప్యాషన్ ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. 12th century అంటే 1200 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఈ యొక్క కాకతీయుల సామ్రాజ్యం యొక్క అంటే మర్చిపోకుండా ఈనాటికి కూడా ఇంకా సజీవంగా ఉంచుతా ఉందంటే మీలాంటి వాళ్ళు ఉన్నందుకే, ఇందులో పూర్తిగా లీనమై పనిచేస్తా ఉన్నందుకే ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున నేను అభినందిస్తా ఉన్నాను.
నృత్య రత్నావళి అనే బుక్ నుంచి జాయప్ప గారు రచించిన 12 వెరైటీస్ చూపించగలిగాను. ఇంకొక 2 వెరైటీస్ ఉన్నాయి. సో అది కూడా ఇంకా తొందరలో మీ ముందు ఉంచుతాను. మన కళలు అన్నీ కూడా అప్పుడే రాశారు. కాకతీయుల కాలంలోనే ఆయన రాయటం జరిగింది. 12th సెంచరీలోనే రాయటం జరిగింది. ఈ బుక్ని మొత్తానికి ఈ టయానికి ఫినిష్ చేయగలిగాను. దానికి ఎంతో శ్రమ, ఎంతో అది చెప్పలేను. అది నాకు భగవంతుడు ఇచ్చిన వరం అనుకోండి.